తెలంగాణలో ప్రధాని మోదీ 2 రోజులుగా వరుసగా పర్యటించనున్నారు. శుక్రవారం సాయంత్రం బేగంపేట విమానాశ్రయానికి ప్రత్యేక విమానంలో ప్రధాని చేరుకోనున్నారు. రోడ్డు మార్గం ద్వారా సాయంత్రం 5:15 నుంచి 6:15 వరకు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మిర్జాలగూడలో 1.2 కిలోమీటర్ల మేర నిర్వహించే రోడ్ షోలో బీజేపీ ముఖ్య నేతలతో కలిసి ఆయన పాల్గొనున్నారు. అనంతరం రాజ్భవన్ కు చేరుకొని రాత్రి అక్కడే బస చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వెంకట్, చెప్పండి, తెలంగాణలో ప్రధాని మోదీ 2 రోజులు వరుసగా పర్యటించనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం ఇవాళ సాయంత్రం మోడీ తెలంగాణకు రాబోతున్నారు. ప్రధానంగా hyderabad మల్కాజ్గిరిలో జరిగే పార్లమెంట్ సెగ్మెంట్లో జరిగే భారీ రోడ్ షోకు ఆయన హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం మనం ఏదైతే రోడ్ షో ప్రారంభమవుతున్నటువంటి మల్కాజ్గిరి సెగ్మెంట్లో ఉన్నాం. మనం ఒకసారి దానికి సంబంధించిన ఏర్పాట్లు మొత్తం కూడా మనం చూసుకోవచ్చు. దాదాపు 2 రోజుల నుంచి కూడా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మోడీ ప్రధాని ఈ ఎన్నికల షెడ్యూలు ఇవాళ రేపు వస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా కూడా భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ ఎన్నికల శంఖారావానికి తెరలేపారని చెప్పుకోవచ్చు. విజయ సంకల్ప రోడ్ షో పేరుతో ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో భారీ రోడ్ షో నిర్వహిస్తున్నారు. ఈ రోడ్ షోకు hyderabad, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మేడ్చల్ ఈ ప్రాంతాలంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చేందుకైతే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, పోలీసులు భారీ బందోబస్తు చేస్తున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పటికే కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసు యంత్రాంగం అంతా కూడా ఈ రోడ్ షో సక్సెస్ చేసేందుకైతే మొత్తం కూడా పోలీసు యంత్రాంగం అంతా నిమగ్నమై ఉందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ఇది మొత్తం మనం ఈ ప్రాంగణం అంతా కూడా ఎండింగ్ ప్రాంగణం. ఇక్కడ నుంచి ఏదైతే మిర్జాలగూడ ప్రాంతం నుంచి చౌరస్తా నుంచి ఇది మల్కాజ్గిరి చౌరస్తా వరకు రోడ్ షో ఉంటుంది. దాదాపు 1.5 కిలోమీటర్ల రోడ్ షో ఉండబోతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చూసుకోవచ్చు. రోడ్డు మొత్తం కూడా బారికేడ్లు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటువైపు మొత్తం ప్రజలు ఉంటారు. మొత్తం మోడీని వీక్షించేందుకు వచ్చే ప్రజలు ఇక్కడ ఉంటారు. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్లోనే మోడీ రోడ్ షో వెళ్తుంది, వస్తుంది. అటు నుంచి మిర్జాల చౌరస్తా నుంచి, మిర్జాలగూడ చౌరస్తా నుంచి ఈ దారి పొంటు వస్తున్నారు. దాదాపు 1.5 కిలోమీటర్లు ప్రజల మధ్య ఆయన రోడ్ షో జరగబోతుంది. ప్రజలను ప్రజలకు వందనం చేస్తూ ఆయన దాదాపు 1.5 కిలోమీటర్లు ఈ రోడ్ షోలో పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. ఇవాళ సాయంత్రం 5:15 ఈ రోడ్ షో ప్రారంభమవుతుంది. ఇప్పటికే పార్టీ శ్రేణులందరూ కూడా జన సమీకరణ మీద దృష్టి పెట్టారు. ప్రధానంగా తెలంగాణలో 3 భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ఒకటి రోడ్ షో, 2 బహిరంగ సభలు, ఒకటి నాగర్ కర్నూలు, రేపు నాగర్ కర్నూలులో భారీ బహిరంగ సభ, ఆ తర్వాత 18వ తారీఖు నాడు మరొకసారి మోడీ రాబోతున్నారు. 18న జగిత్యాల పార్లమెంట్ సెగ్మెంట్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించిన రోడ్ షో విజువల్స్ మనం ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఆర్టీసీ ఎక్స్ రోడ్ నుంచి కాచిగూడ సావర్కర్ విగ్రహం వరకు భారీ రోడ్ షో నిర్వహించారు. అప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు లభించింది. అదే తరహాలో పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా ఇప్పుడు మోడీ రోడ్ షో నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా దేశంలోనే పెద్ద సెగ్మెంట్ మల్కాజ్గిరి సెగ్మెంటు. ఈ సెగ్మెంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీజేపీ తన ఇక్కడ విజయం సాధించే దిశగా ముందుకు వేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇక మోడీ వస్తున్న తరుణంలో పోలీసులందరూ కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ నిన్నటి నుంచి కూడా మొత్తం కూడా 144 సెక్షన్ ఉంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఫ్లయింగ్ జోన్గా ఇది ప్రకటించారు. ఎక్కడ కూడా డ్రోన్స్ కావచ్చు, ఇంకా మిగతా అంశాలు ఏవి కూడా ఇక్కడ ఉండడానికి నిషేధం ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక బీజేపీ శ్రేణులందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. స్పెషల్ బలగాలు కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు. స్పెషల్ బలగాలు కూడా ఇప్పుడే వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక దీంతో పాటు ఇప్పటికే కేంద్ర బలగాలు ఎన్ఎస్జీ టీమ్స్ కావచ్చు, స్పెషల్ టీమ్స్ కావచ్చు, మొత్తం కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు ఎక్కడ కూడా, ఎందుకంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా సిఏఏ అమల్లోకి వచ్చింది. పౌరసత్వ బిల్లు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిరసనలు వ్యక్తమవుతున్న తరుణంలో ప్రధానికి భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు పోలీసులు. విజయవంతంగా ఈ రోడ్ షో సక్సెస్ చేసేందుకు ఇటు పోలీస్ యంత్రాంగం కావచ్చు, కేంద్ర బలగాలు కావచ్చు, మొత్తం కూడా నిమగ్నమై ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక సాయంత్రం నేరుగా కేరళ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు 4:50. అటు నుంచి నేరుగా ఈ రోడ్ షోకు మిర్జాలగూడ చౌరస్తా నుంచి మల్కాజ్గిరి చౌరస్తా వరకు, ఇక్కడి వరకు ఈ రోడ్ షో కొనసాగుతుంది. మొత్తం కూడా జన సమీకరణ దాదాపు 1,00,000 పైగా జన సమీకరణ ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే పార్టీ వర్గాలంతా కూడా ఇక్కడికి చేరుకుంటున్నాయి. ఎందుకంటే విజయ సంకల్ప యాత్రల పేరుతో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సభలు నిర్వహించారు. భారీ జన సమీకరణ ఇంటింటికి వెళ్ళి 10 ఏళ్లలో మోడీ చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి సందర్భం మనకు ఉంది. దాంతోపాటు ఇక ప్రధానంగా రామ మందిరాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మూడోసారి ప్రధాన పీఠం మళ్ళీ బీజేపీ గెలుచుకునేందుకైతే బీజేపీ అంది వచ్చిన అవకాశాలన్నీ కూడా యూజ్ చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మల్కాజ్గిరి సెగ్మెంట్కి ఈటల రాజేందర్కు ప్రకటించి ఉన్నారు. ఇక దీనికి సంబంధించి పాత బస్సును కూడా ఈసారి కైవసం చేసుకుంటామంటూ కూడా బీజేపీ ధీమా చేస్తున్నటువంటి సిచ్యువేషన్లో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా బహిరంగ సభలు పెట్టుకుంటూ వెళ్తున్నారు. 2 రోజుల క్రితమే అమిత్ షా వచ్చారు. పార్టీ నేతలకు దిశానిర్దేశం కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక మొత్తం మీద అయితే వచ్చే ఎన్నికలకు తెలంగాణ నుంచి దాదాపు 12 నుంచి 15 స్థానాలు సాధిస్తామని చెప్తుంది బీజేపీ. అందులో భాగంగానే మోడీ సభలు ఉంటాయని చెప్పుకోవచ్చు. రేపు నాగర్ కర్నూలులో నిర్వహించే భారీ బహిరంగ సభకు వెళ్తున్నారు. నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, నల్గొండ 3 పార్లమెంట్ సెగ్మెంట్లు కలిసి నాగర్ కర్నూలులో సభ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఇక అటు జగిత్యాలలో జరిగే సభకు అటు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మొత్తం కూడా అక్కడ జగిత్యాలలో 18 తారీఖు నిర్వహించబోతున్నారు. ప్రధానంగా hyderabad లో పట్టు సాధించేందుకైతే బీజేపీ ముందు నుంచి కూడా ప్రయత్నం చేస్తుంది. సికింద్రాబాద్ సెగ్మెంట్ ఇప్పటికే కిషన్ రెడ్డి ఉన్నారు. కిషన్ రెడ్డితో పాటు ఇప్పుడు మల్కాజిగిరి కూడా కైవసం చేసుకోవాలి అనేది బీజేపీ ప్లాన్ చేస్తుంది. అందులో భాగంగానే మొత్తం పార్టీ శ్రేణులందరూ కూడా ఈ ప్రధానంగా మోడీ రోడ్ షోను విజయవంతం చేసే మీద దృష్టి పెట్టినట్టు కూడా మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించిన భారీ ఏర్పాట్లు ఎక్కడ కూడా, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా చాలా కంజెస్టెడ్ ఏరియా ఉంటుంది. మనము ఎక్కడ చూసినా కూడా చాలా ఇరుకు రోడ్లు ఉంటాయి. ఇక్కడ ప్రజలు ఎందుకంటే ఎక్కడైతే పూర్ ఫ్యామిలీస్ ఉంటాయో అక్కడ ప్రధానంగా మోడీ దృష్టి పెట్టారు. ఆ ప్రాంతంలో ఎలా ఉంది అభివృద్ధి, అక్కడ ప్రజల జీవన విధానం ఏంటి అనేది ప్రధానంగా మోడీ ఫోకస్ పెట్టి ఆ ప్రాంతంలోనే ఆయన పర్యటిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా అదే జరుగుతుంది. hyderabad లో కూడా మల్కాజిగిరికి ఎంచుకున్నారు. ఈ ప్రాంతం చాలా ఎక్కువ ఇక్కడ పనిచేసే ఎక్కువ బిజినెస్లు కావచ్చు, ఎక్కువ చాలా ఇటు లేబర్ పని చేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. ఇక్కడ రోజువారీ కూలీ చేసుకునే వారు ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి ఉంది.
Right
ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీసు అయితే భారీ బందోబస్తు చేశారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసేందుకు కూడా, ప్రజల్ని కూడా పెద్ద ఎత్తున తరలించేందుకు కూడా బీజేపీ వర్గాలు ఇప్పటికే సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఇక సాయంత్రం వచ్చే ఈ రోడ్ షో అయితే భారీగా జన సమీకరణ చేసేందుకు సిద్ధమవుతున్నారు. పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కమిషనర్లు అందరూ కూడా ఇక్కడ ఈ రోడ్ షోకు పనులు మొత్తం కూడా సమీక్షిస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తూ ఉంది. ఇక సాయంత్రం మోడీ అయితే నేరుగా ఇక్కడికి వస్తారు. దాదాపు గంట పాటు ఈ రోడ్ షోలో పాల్గొని నేరుగా రాజ్భవన్కి వెళ్ళి ఇవాళ రాత్రికి అక్కడే బస చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. Prasuna.
right Venkat, thank you.